హలో అండి, అందరికీ నమస్తే. అసలు ఈ వీడియో చేయాలని అయితే అనుకోలే నేను, కానీ నియర్ అండ్ డియర్ వాళ్ళు నన్ను near and dear in the sense Insta and యూట్యూబ్లో ఫాలో అయ్యే ఫాలోవర్స్లో నన్ను నన్ను నన్నుగా ఇష్టపడే కొంతమంది అబ్జర్వ్ చేసి, ఏం జరిగింది అమ్మకి, అమ్మ కనిపించట్లేదు, మీరు అక్కడక్కడ అమ్మ జ్ఞాపకార్థం అని అంటున్నారు అన్నట్టుగా క్వశ్చన్ చేస్తున్నారు. నాకెందుకో వాళ్ళతో షేర్ చేసినప్పుడు, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అంటే వాళ్ళు నాకు సజెస్ట్ చేసింది, మీరు ఈ విషయాన్ని అంటే that is purely me personal, చెప్పాలి చెప్పొద్దు అన్నది. కానీ దీంట్లో మీరు చెప్తుంటేనే నాకు ఎన్నో పాయింట్స్ స్ట్రైక్ అయ్యాయి. అంటే ఒక ఫాలోవర్ నాతో కాల్ మాట్లాడారనమాట, తను ఎప్పుడు నాతో టచ్లో ఉంటారు. ఎన్నో పాయింట్స్ రేజ్ అయ్యాయి స్వాతి గారు, సో మీరు బెటర్ కదా, మీరు ఎంతోమందికి అవేర్నెస్ ఇచ్చినట్టు ఉంటుంది హెల్త్ గురించి, ఫార్టీ ప్లస్ ఉమెన్కి కావచ్చు, మన మదర్ ఏజ్ వాళ్ళకి కావచ్చు అని అన్నారు. సో బ్రీఫ్గా నేను చెప్తానండి ఈ పాయింట్. ఇప్పుడు అమ్మ చనిపోయారు బేసిక్గా జూన్ జూలై టెన్త్కి అమ్మ చనిపోయారు. మే టెన్త్కి అమ్మ ఈసారి సిక్ అయి హాస్పిటలైజ్డ్ అయితే on and off on and off హాస్పిటల్కి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఎవ్రీ వీక్ వెళ్తూ వస్తూ ఉండి ఫైనల్లీ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ జూన్ ట్వంటీ ఫిఫ్త్కి అమ్మని హాస్పిటల్లో లాస్ట్ అటెంప్ట్లో జాయిన్ చేస్తే జూన్ జూలై టెన్త్కి అమ్మ చనిపోయారు, ఫిఫ్టీన్ డేస్ ఉన్నారు. సో మెయిన్ రీజన్ ఏంటంటే అమ్మకి ఇదంతా స్టార్ట్ అయింది అంటే చావు వరకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వైటమిన్ డెఫిషియన్సీ. మనం వైటమిన్ డెఫిషియన్సీని చాలా క్యాజువల్గా తీసుకుంటాం, చాలా సిల్లీగా తీసుకుంటాం. కానీ వైటమిన్ డెఫిషియన్సీ అనేది ఎంత సీరియస్ అంటే బాడీలో కాల్షియం ఎక్కువ ఉన్నా కష్టమే, తక్కువ ఉన్నా కష్టమే. కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇలా ప్రతి vitamins, minerals and vitamin D ఇవన్నీ కూడా సమ్ కరెక్ట్గా లేకపోతే ఎంత పెద్ద సివియర్స్ వస్తాయి అన్నది నాకు మా అమ్మని లైవ్లో చూసిన తర్వాతే నాకు అర్థమైంది. నేను ఎంత ఎంత హెల్త్ ఇష్యూతో మా ఇంట్లో ఒక చావు చూడడం అన్నది ఫస్ట్ మా అమ్మదే. మా డాడీ జస్ట్ హార్ట్ అటాక్ అట్లా, నానమ్మ ఏజ్, తాతయ్య ఏజ్డ్ వల్ల అంతే. నేను ఫస్ట్ చూసింది అయితే అమ్మదే. అన్నిటికంటే చాలా ఎమోషనల్ థింగ్ ఏంటంటే చాలా చిన్న ఏజ్లో, అంటే నేను అరౌండ్ మా డాడీ టూ థౌజండ్ సెవెన్ అలా చనిపోయారు. అప్పటి నుంచి అమ్మ ఎట్లా అంటే ఒక ఫ్రెండ్, ఒక అమ్మ, ఒక నాన్న, ఒక అక్క, ఒక చెల్లి, అసలు అన్నీ ప్రతిదీ అమ్మే అనమాట. అంటే ఈ ఎమోషన్ అమ్మతో షేర్ చేసుకోవచ్చు, ఈ ఎమోషన్ అమ్మతో షేర్ చేసుకోలేము అన్నది లేదు. ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదీ హోల్ అండ్ సోల్ ఒక రేంజ్ అటాచ్మెంట్ అనమాట అమ్మతో. అసలు లైఫ్లో నాకు అమ్మ చనిపోతే ఎట్లాంటి ఫీల్ వచ్చిందంటే, అయిపోయింది ఇంకా లైఫ్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా మిగతాది ప్రపంచంలో ఉన్నది మిగతాదంతా కూడా ఒక నార్మల్ థింగ్ అంటే ఒక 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 సూపర్ పవర్ మన నుంచి వెళ్ళిపోయింది అంటారు చూసారా, ఆ రేంజ్ ఫీల్ వచ్చింది. It's again my emotional thing. అది పక్కన పెడితే, అంటే నేను ఈ విషయం చెప్పడానికి త్రీ రీజన్స్ అండి. ఒకటి, మా అమ్మ చాలా చిన్న థింగ్ వైటమిన్ డెఫిషియన్సీ వల్ల దాన్ని కరెక్ట్ టైంలో రికగ్నైజ్ చేసుకొని కరెక్షన్ చేసుకోకపోవడంతో అమ్మ చనిపోయారు. అంటే నిజంగా కూడా అంతకుముందు టెస్ట్లలో కూడా బాగానే ఉండేది. All of the sudden only vitamin deficiency వల్ల అమ్మకు ప్రాబ్లం అయింది. అంటే ఎట్లా అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అది చాలా డిఫరెంట్ కాన్సిక్వెన్సెస్ తీసుకొని బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వచ్చినందుకు అమ్మకి పిట్స్ రావడం స్టార్ట్ అయింది. పిట్స్ ఎందుకు వస్తుంది అని అంటే ఫస్ట్ కాల్షియం డెఫిషియన్సీ అనుకున్నారు. దాని తర్వాత స్కానింగ్స్, ఎంఆర్ఐలు, బ్రెయిన్ అదంతా చూసేటప్పటికి it's turned into brain infection అనమాట. అంటే ఏదేమైనా అంటే మా అమ్మ నా చిన్నప్పటి నుంచి కూడా ఆమె గురించి ఆమె ఎప్పుడూ ఆలోచించుకోకపోయేది. అంటే యాజ్ ఎ మదర్స్ మనం కూడా ఇప్పుడు అలానే ఉన్నాము, కానీ అలా ఉండకూడదు. ఎంతసేపు తన ఫ్యామిలీ, తన పిల్లలు, అత్త, మామ, హస్బెండ్ ఇదే ఉండేదన్నమాట అమ్మకి. తన గురించి తను ఎప్పుడు పట్టించుకోలే. నాకు గుర్తుండి మా అమ్మ ఎప్పుడు టైంకి తినలేదు. యాభై ఏళ్ళు వచ్చే వరకు కూడా పూజలు ఇది ఇదే ఉండేది. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మేము కొంచెం గట్టిగా చెప్పడం, మా బాధ్యతలు అయిపోవడం అన్నీ అయ్యేసరికి అమ్మకి మేము కొంచెం అమ్మని పర్సనల్గా టేక్ కేర్ చేస్తూ, అమ్మని ఎప్పటికప్పుడు వార్న్ చేస్తూ, నువ్వు తినాలి, నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, నిన్ను నువ్వు స్ట్రాంగ్ ఉంచుకోవాలి, ఇవన్నీ చెప్పడంతో అమ్మ పదేండ్ల నుంచి హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయడం స్టార్ట్ చేసింది. కానీ అప్పటికే బాడీలో జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. సో అంటే అది అంటే హెల్త్ అంటే ఇది చిన్నది, ఇది పెద్దది అన్నది ఏమి ఉండదండి. అంటే ఫస్ట్ అమ్మని మే టెన్త్కి ఫస్ట్ సిక్ అయింది. అంటే చనిపో అంటే అంతకుముందు కూడా హాస్పిటల్కి వెళ్తూ వస్తుండే వాళ్ళం, కానీ బాగానే ఉండేది. ఏజ్డ్ వల్ల ఉండే చెకప్స్ మాత్రమే ఉండేది. జూన్ టెన్ మే టెన్త్కి మాత్రం ఫస్ట్ టైం అమ్మ ఇంకా చనిపోతుంది ఈ టూ మంత్స్లో అన్నప్పుడు జాయిన్ చేసాము. అప్పటి నుంచి వారానికి ఒకసారి అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళటం, ఐరన్ ఎక్కియటం, కాల్షియం వాడడం, మెడిసిన్స్ అవి ఇవి వాడడం. ఇంతలోనే అమ్మకు ఫోర్టీన్త్కి ఫస్ట్ టైం పిట్స్ రావడం, అప్పటి నుంచి ఆ మందులు యాడ్ అవ్వడం, అమ్మ ఎమోషనల్గా కూడా బ్రేక్ డౌన్ అవ్వడం. ఎందుకు అనంటే వన్ మంత్లో అన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళి రావడం అంటే అది అమ్మకు ఎమోషనల్గా ఆమెకేమో అయిపోతుంది అన్న సిగ్నల్స్ ఆమెకి రావడం, ఇవన్నీ జరిగాయి అనమాట. అంటే ఎంటైర్లీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే అందరూ కూడా మీ పేరెంట్స్ని వాళ్ళు అశ్రద్ధ చేస్తారు, కానీ మీరు అశ్రద్ధ చేయకుండా వాళ్ళని మంత్లీ వన్స్, త్రీ మంత్స్కి ఒకసారి వాళ్ళ హెల్త్, ఎందుకంటే అందరికంటే మొండిగా బతికేది ఎవరైనా ఉన్నారంటే అది అమ్మనే. ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా వాళ్ళు అసలు చెప్పరు. ఆ ఏముందిలే, చిన్న జ్వరమే, ఆ చిన్న తలనొప్పేలే, చిన్న నొప్పే, చిన్న బాధనే, చిన్నది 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 అనుకుంటూ దాన్ని వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ బాడీలో దాన్ని చాలా పెద్దగా చేసుకుంటారనమాట.
అమ్మ గూడా ఇంకోటి మా మమ్మీకేందంటే ఎప్పుడు నాలుక బాలేదు, నోరు బాలేదని తిన తినకుండా ఉండడానికి వంకలు చెప్పేది. సో, మనకి కాల్షియం గానీ, వైటమిన్ డెఫిషియన్సీ గానీ ఉంటే నోరు తినక తినబుద్ధి కాకపోవడం, నోరు పొక్కడం, నోరు అసలు ఏది రుచించకపోవడం, ఏది ఉప్పు, కారం తెలియకపోవడం కూడా అవుతుంటదంట. అది మేము అమ్మ ఎప్పుడూ చెప్తుండేసరికి మేము కూడా అది అంతేనేమోలే అన్నట్టుగా కూడా అనుకున్నాం. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవ్రీ వుమెన్ ఫార్టీ ప్లస్‌కొచ్చిన తర్వాత ఏది నెగ్లెక్ట్ చెయ్యకండి. ఫస్ట్ థింగ్ చాలా అంటే చాలా కేర్‌ఫుల్‌గా చూసుకోండి మీ ఆరోగ్యాన్ని. మీ అమ్మల గురించి, మీ అత్తయ్యల గురించి మీరే పట్టించుకోండి. ఓకేనా? అంటే నేను ఓన్లీ వుమెన్ గురించి చెప్తున్నాను కాదు. పెద్దవాళ్ళు ఫాదర్స్ అవ్వచ్చు, మామలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే ఫినాన్షియల్‌గా హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. బయట హాస్పిటల్‌లో దోచుకుంటుర్రు అట్లా నేను చెప్పను. ఎందుకంటే దేని వాల్యూ దానికి ఉంటది. వంద రూపాయలు ఉన్నది నూట పది రూపాయలు వేస్తారేమో, అంతేకాని వందది రెండు వందలు అయితే ఎవరు వేయరు కదా. ఇవాళ రేపు ఉన్న కా అంటే నేను చూసినంత వరకు ట్రీట్మెంట్ కాస్ట్ వైద్యం అలానే ఉంటుంది, చార్జెస్ కూడా అలానే వేస్తున్నారు. సో, నాకు అక్కడ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు మాకైన ఖర్చు, మేము పెట్టిన ఖర్చు కంటే కూడా చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్కళ్ళు లక్షలు లక్షల బిల్లు కొన్ని రోజుల నుంచి సఫర్ అవుతూ అదే ఐసీయూల ముందు కూర్చొని వాళ్ళ కోసము మార్నింగ్ ఇచ్చే టూ అవర్స్ కోసం రెండు నిమిషాలు చూడనిస్తారు, ఈవినింగ్ ఒక టూ మినిట్స్ చూడనిస్తారు. పర్ డేకి ఒక టూ పర్సన్స్ కంటే ఎక్కువ ఎలో చేయరు. ఆ టూ పర్సన్స్ చూడటానికి కొన్ ఎంతో ప్రయత్నం చేసి ఆ రెండు నిమిషాలు చూస్తూ అసలు అంటే ఒక పే మన అన్న వాళ్ళు ఒకళ్ళు హాస్పిటల్లో ఉంటే మిగతా వాళ్ళం పేషెంట్స్ అయిపోతామన్నమాట. అంటే మెంటల్ ప్రెషర్ ఉంటుంది, ఫినాన్షియల్ ప్రెషర్ ఉంటుంది, ఫిజికల్ ప్రెషర్ ఉంటుంది, ఇంటి దగ్గర ఫ్యామిలీ ప్రెషర్ ఉంటుంది, అంటే ఎవరు చూసుకునే వాళ్ళు లేకపోతే ఇట్లా సో మెనీ థింగ్స్ ఉంటాయి. అండ్ that ఏంటంటే అమ్మకు మేము ముగ్గురం ఆడపిల్లలమైనా కూడా అమ్మని అసలు ఎక్కడా కూడా గివప్ ఇవ్వలేదు. ముగ్గురం కూడా అమ్మని సిన్స్ నాన్న చనిపోయినప్పటి నుంచి కూడా మా ఫ్యామిలీ మొత్తాన్ని మేము ముగ్గురమే టేక్ కేర్ చేసేవాళ్ళం. తాతయ్య అప్పుడు, నానమ్మ అప్పుడు, నాన్న, అమ్మ సారీ అమ్మని అందరినీ. అమ్మని కూడా చాలా బాగా చూసుకునేవాళ్ళం హెల్త్ పరంగా కానీ అందరం ముగ్గురికి ముగ్గురు ఎవరు ఎక్కువ తక్కువ అని కాకుండా అందరూ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి చూసుకునేవాళ్ళం. అంటే ఇంత అంటే దేవుడిచ్చినంతలో ముగ్గురం పెట్టగలిగి లక్షలు పెట్టగలిగే స్టేజ్ ఉంటే కూడా మేము మా అమ్మని బతికించుకోలేకపోయినాం. జస్ట్ because of తన తన ఆయుష్ అంతే ఉంది అని అనుకోవచ్చు. అంటే నాకేమనిపించిందంటే అసలు డబ్బులు లేకపోతే ఇంకేంటి పరిస్థితి, అంటే ఇంకో నెల రెండు నెలలు ముందే చనిపోతారు కదా. అంటే మనం కొన్ని రోజులైతే మేము అమ్మని లిటరల్గా అమ్మ ఆయుష్ని కొనుక్కున్నట్టుగా బతికించుకున్నాం అనమాట లాస్ట్ డేస్లో.
లిటరల్‌గా ఎట్లా అంటే, అమ్మ జూలై జూన్ టెన్ ట్వంటీ ఫిఫ్త్‌కు అమ్మ కంప్లీట్‌గా కోమాలోకెళ్ళిపోయారనమాట. కంప్లీట్‌గా పై గొంతు దగ్గర నుంచి, సారీ, ముక్కు దగ్గర నుంచి పైపేశారు. జస్ట్ ప్రోటీన్ పౌడర్ ఎళ్ళేది. యూరిన్ బ్యాగ్ పెట్టేశారు. ఇంకంతే అమ్మకి. మా అమ్మ ఎప్పుడెప్పుడు ఒక మాట చెప్తుండేదనమాట. నేను ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా, ఏం చేసినా నేను భగవంతుడిని అడిగేది ఒక్కటే. నేను ఎవరితో చేయించుకోవద్దు, మంచాన పడొద్దురా, నవ్వుతూ నవ్వుతూ వెళ్ళిపోవాలి అనేదనమాట. పాపం అమ్మ అట్లా ఒక పదిహేను రోజులైతే పడింది. కొంతమంది సంవత్సరాలు కూడా పడతారంట కోమాలోకెళ్ళిపోయి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అయిన వాళ్ళకి. కానీ మా అమ్మ ఇంక పదిహేను రోజులే పడింది అని సంతోషపడాలా? లేకపోతే ఆహ్, పదిహేను రోజులైనా ఇంత నరకం అనుభవించిందని అనుకోవాలా అనేదైతే అర్థం కాని స్టేజ్‌లో ఉంది మా మా సిట్యుయేషన్ అయితే. అమ్మకైతే కంప్లీట్‌గా బెడ్ సోర్ కూడా వచ్చేసింది. అంటే ఇంకొక టైంలో డాక్టర్స్ ఏం చెప్పారంటే, ఇంక అమ్మ ఒక నాలుగైదు రోజులలో చనిపోద్దనంగా, ఇక్కడ ఎన్ని రోజులున్నా ఇట్లాంటి కండిషన్ ఉన్న బ్రెయిన్ డెడ్ కండిషన్స్‌ని ఎప్పుడు వీళ్ళు రికవర్ అవుతారు, ఎప్పుడు వీళ్ళు కోమాలోంచి బయటకొస్తారు, వీళ్ళు ఎప్పుడు మాట్లాడతారు అనేది చెప్పలేము. సో, ఆహ్, రిహాబిలిటేషన్ సెంటర్స్ అని ఉంటాయి. అక్కడికి తీసుకెళ్ళండి. అక్కడ పర్ డే టెన్ థౌసండ్‌తో అట్లా అయిపోతది. పర్ ఆహ్, మంత్లీ మూడు లక్షలు అట్లా అవుతాయి. ఇక్కడ ఉంటే పర్ డేకే ముప్పై వేలు, నలభై వేలు it depends on టెస్ట్‌లు అట్లా ఇట్లా అవుతాయి. మంచి హాస్పిటల్ తీసుకెళ్ళాం, స్టార్ హాస్పిటల్‌కి అవుతాయి అని చెప్పారనమాట. అంటే నాకు అనిపించింది, అంటే ఒక సామాన్యుడు బతకాలి అంటే ఎన్ని డబ్బులుంటే బతుకుతారు, అంటే ఎంత ఇన్సూరెన్స్‌లు ఉండాలి, అంటే ఇన్సూరెన్స్ ఎంత ఇంపార్టెంట్ అని అప్పటి వరకు అమ్మ చనిపోయే వరకు నాకు మా ఇంట్లో కూడా మాకు ఇన్సూరెన్స్ లేదు. మీరు బిలీవ్ చే చేస్తారో లేదో, అమ్మది దినాలు కర్మలు అయిపోయి నేను హైదరాబాద్కి వచ్చాక నేను చేసిన ఫస్ట్ పని థర్టీ ల్యాక్స్‌తో ఇన్ మేము ఫ్యామిలీ ప్యాకేజ్‌లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనమాట. అంటే ఆడవాళ్ళ హెల్త్ ఎంత ఇంపార్టెంటో, చిన్న చిన్నవి అని vitamin deficiency D vitamin D deficiency, B twelve, iron, calcium ఇవి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. తర్వాత మూడోది ఏంటంటే, లైఫ్‌లో పేరెంట్, ఎస్పెషల్లీ పేరెంట్స్, అందులో అమ్మ. నేను అసలు అమ్మ చనిపోతది అని జూన్ ఇరవై ఐదు వరకు అసలు అనుకోలే. నా దగ్గరే ఉంది లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ అమ్మ. అప్పుడు అమ్మ నన్ను, నేను వేరే వర్క్స్ ఏదైనా చేసుకుంటూ ఉన్నప్పుడు అమ్మ నన్ను అడిగేదనమాట. రోజు ఒక పావు గంట నాకు టైం ఇవ్వు, రోజు ఒక ఇరవై నిమిషాలు నాకు టైం ఇవ్వు.
అనేది. ఇప్పుడు నాకు అమ్మ ఎంత గుర్తొస్తుందంటే, నేను ఆ టైంలో ఒకరోజు ఇచ్చేదాన్ని. అంటే మనం అనుకోం గదా! <smacks lips> ఆహ్, అమ్మ చనిపోతది, అమ్మకి ఇట్లా అవుతది అని అనుకోం గదా! నేను ఆ టైంలో అమ్మ, అమ్మ వస్తున్ననే, అమ్మ ఉండవే కూరగాయలు కోసొస్తా, అమ్మ ఉండవే కూరొండినాక కూర్చుంటా, <smacks lips> అట్లట్లా అనేదాన్ని. నాకిప్పుడు అనిపిస్తుంది, ఆ మినిట్‌లో మా అమ్మకి ఏం చెప్పాలనిపించిందో, ఇప్పుడు నేను ఆ టైంని ఎన్ని వందలు వేలిచ్చినా ఇప్పుడు నేను కొనుక్కోలేను గదా! అండ్ ఇంకోటేందంటే నాకమ్మ చాలా స్పెషల్. అందరికీ స్పెషలే ఉంటదేమో. ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తుంది గదా! ఎవ్రీ టైము నేను దసరా నవరా అమ్మ అమ్మ పూజలు బాగా చేస్తది. అమ్మ నుంచే నాకి నాకి స్పిరిచువాలిటీ వచ్చింది. నవరాత్రులు వస్తున్నాయంటే అమ్మ టెన్ డేస్ ముందు నుంచే ఇల్లు దులుపుకున్నవా, అవి తెచ్చుకున్నవా, ఇవి తెచ్చుకున్నవా, నవరాత్రుల్లో కటిక ఉపవాసం ఉండకు, పాలు తాగు, పండ్లు తిను, మధ్యాహ్నం పూజ కాంగానే తినేసేయి, ఈ చీర కొనుక్కున్నవా, నువ్వు బతుకమ్మ ఆడేటప్పుడు పట్టు చీర కట్టుకొని ఆడు, ఈ చీర కట్టుకొని నాకు ఫోటో పెట్టు. అంటే అంత కన్సర్న్‌గా వరల్డ్‌లో మనతోటి ఎవరు ఉండరు. హస్బెండ్ అయినా, పిల్లలైనా మనం చెప్తే చూపిస్తే బాగుందంటారేమో కానీ మనల్ని ఇలా చూసుకోవాలి అని అనుకునేది ఫస్ట్ మన మదరే. అంటే నాకు ఆ లోన్లీనెస్ ఇప్పుడు బాగా తెలుస్తుంది అమ్మది. పొద్దున్నే లేవంగానే ఏదన్నా బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఫ- అమ్మకి ఫోన్ చేసి అమ్మ ఇట్లా, అమ్మ అట్లా అని చెప్పుకుంటాం కదా! <smacks lips> ఆ మిస్సింగ్ ఫీలింగు. అదంతా అంటే ఒకలాగుంది. ఇంకా నాకు అమ్మ ట్వంటీ ఫిఫ్త్‌కు కోమాలోకెళ్ళిపోయినప్పుడు మా వాళ్ళు ఎవ్వరు నమ్మలే అమ్మ చనిపోతదని. నా సిక్స్త్ సెన్స్ మాత్రం అమ్మ ఇంకా బతకదు, అమ్మ ఎక్కువ రోజులు అమ్మకి ఆయుష్ లేదు అని అనుకున్నా నేను. ఇంకా అమ్మకి లాస్ట్ డే ఆహ్, యూరిన్ ఆగిపోయిందనమాట. అంటే కిడ్నీస్ కూడా ఫంక్షనింగ్ ఆగిపోయింది. చూస్తే అంటే మేము ఇంకా లాస్ట్ ఫోర్ డేస్ ఉందనంగా అమ్మని రిహాబిలిటేషన్ సెంటర్ తీసుకొచ్చినాం కూకట్పల్లి. అక్కడ టూ డేస్ ఉన్న తర్వాత అమ్మకు all of the sudden potassium levels పెరిగిపోయి అమ్మకు యూరిన్ రావట్లేదు. నేను వెళ్ళి చూసేసరికి యూరిన్ బ్యాగ్ ఎంప్టీ ఉంది. వెంటనే చూసి డాక్టర్‌కి ఇన్ఫార్మ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ హాస్పిటల్ డాక్టర్స్‌తో కన్సర్న్ అయ్యి వాళ్ళని కాంటాక్ట్ చేసి మళ్ళీ ఎమ్మటే తీసుకెళ్ళినాం. నైట్ ఎయిట్‌కి వెళితే వెంటనే చూసి పొటాషియం వాళ్ళు కూడా తగ్గించడానికి చాలా ట్రై చేసిర్రు. అప్పటికే అమ్మ, అమ్మ fifteen day ten twelve days నుంచి కోమాలో ఉంది కాబట్టి ఫుడ్ ప్రాపర్ లేదు, ఏం లేదు. ఆహ్, తనకు డయాలసిస్ స్టేజ్ వచ్చింది. డయాలసిస్ చేస్తే బతకదు, బీపీ ఫ్లక్చువేట్ అవ్వకూడదు అవుతుంది డయాలసిస్ చేస్తే. ఆహ్, మీరు రిస్క్ మీ మీద పెట్టుకొని సైన్ చేస్తే మేము చేస్తాము అని అన్నారు. మా ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే అమ్మని ట్రీట్ చేస్తారో ఆయన ఉండి వద్దు, అమ్మ తట్టుకోలేదు, అనవసరంగా ఆమెను ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారని చెప్పారనమాట. వెంటనే మేము ఇంకా అమ్మని డయాలసిస్ వద్దని చెప్పి సైన్ చేసినాం. నెక్స్ట్ డే మార్నింగు నైన్ నుంచి చూడటానికి వెళ్తే అమ్మ ఆ రోజు కార్తీక పౌర్ణ సారీ గురు పౌర్ణమి. అమ్మకి చిన్నప్పటి నుంచి శివుడు బాబా అంటే చాలా ఇష్టము. అమ్మ పదిహేను రోజులు తన ప్రాణం వదలడానికి తను ఎప్పుడు అంటదన్నమాట, నేను పోతే సోమవారం పోవాలి, లేకపోతే మంచి రోజు పోవాలి, మంగళవారం. మా అమ్మకి మంగళవారం అంటే ఎంత సెంటిమెంట్ అంటే తొమ్మిదో రోజు మంగళవారం అసలు ప్రయాణం చెయ్యదు, కోటి రూపాయలు ఇస్తామన్నా బయటికి వెళ్ళదు. నాకైతే అమ్మ కోమాలో ఉన్నప్పుడు మంగళవారం వచ్చినప్పుడల్లా అమ్మో ఈ మంగళవారం గట్టెక్కాలి, మా అమ్మకు తృప్తి ఉండదు తృప్తి ఉండదు అని మొక్కుకునేదాన్ని. ఆ రోజు గురువారం పౌర్ణమి. బీపీ చాలా డౌన్ అవుతూ వచ్చింది. మార్నింగ్ టెన్ నుంచి వన్ ట్వంటీ సిక్స్కి వన్ ట్వంటీ త్రీకి అమ్మది హార్ట్ ఆగిపోయింది. వన్ ట్వంటీ సిక్స్కి వాళ్ళు ఈసీజీ తీసి కన్ఫర్మ్ చేసిర్రు. ఎప్పుడైనా మన అనుకునే వాళ్ళకు టైం ఇవ్వండి. చిన్నది కూడా రిగ్రెట్ అనిపిస్తుంది వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అందరూ ఉమెన్స్ ఎంతసేపు పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం, భర్త కోసమే కాకుండా మీ గురించి మీరు కేర్ తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి తీసుకోండి. మీకంటూ కొద్దిగా డబ్బుని పక్కన పెట్టుకోండి. ఎంతసేపు పిల్లలు పిల్లలు పిల్లలని పాకులాడకండి. సో అమ్మ రేపు హాస్పిటలైజ్డ్ అవుతుంది అనంగా ఇరవై ఐదో తారీఖు ఇరవై నాలుగో తారీఖు నేను ఫామ్కి వెళ్తా, మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏమో. కొత్త మామిడికాయ పచ్చడి నువ్వే పెట్టుకున్నావు కదా ఈసారి, అరిటాకు వేసుకొని ముద్దపప్పు వేసుకొని కొత్త మామిడికాయ పచ్చడి పెట్టుకొని నేను తినాలి చెట్ల కింద కూర్చొని, నన్ను తీసుకెళ్ళని అడిగిందమ్మ. నేను తీసుకొచ్చా ఫామ్కి సాటర్డే, తినింది. నేను అక్కడ నేను ఇంకో సిస్టరు గోరింటాకు తెంపుకుంటున్నాం, ఆషాఢ మాసం కదా. అమ్మ పిలిచి నా కోసం ఏం చెట్లు పెడతావురా అని అడిగింది. అడిగితే ఏం చెట్లు పెట్టాలమ్మా, ఇన్ని చెట్లు ఉన్నాయి. అప్పటికి ఇంకా నా అమ్మకి ఇట్లా అవుతుంది అని అనుకోలే కదా, మనం అనుకోం కదా. ఏం చెట్లు పెట్టాలమ్మా అంటే పెద్ద రసాలు మామిడికి చెట్లు పెట్టరా, నేను వచ్చిపోతుంటా అన్నది. నీ అమ్మ సోది ఎప్పుడు నీకేదో అవుతుందనే మాట్లాడుకుంటావేందే, నీకేం పని లేదా పా అది ఇది అని చెప్పి నేను లైట్ తీసుకున్నా. ఇంకా నాకు అనిపించింది ఏంటంటే ఎప్పుడైనా సరే మన అనుకున్న వాళ్ళకి ఎవరైనా, మనం అందరం ఒక బస్సులో జర్నీ చేస్తున్నాం, ఎవరి డెస్టినేషన్ వస్తే, ఎవరి పాయింట్ వస్తే, ఎవరి దిగాల్సిన ప్లేస్ వస్తే వాళ్ళు దిగిపోతాం. అమ్మ ప్లేస్ వచ్చింది, అమ్మ బస్ దిగిపోయింది. కానీ అమ్మ సంతోషంగా ఉండాలంటే అమ్మకు నచ్చే పనులు చేయాలి, అమ్మ చెప్పిన పనులు చేయాలి అన్నది ఒకటే నేను మైండ్లో పెట్టుకున్నా.
అమ్మది ఫస్ట్ మాసికం అయిపోగానే అమ్మ అడిగింది కట్టించి ఇప్పుడు ఫామ్లో మీరు చూస్తున్నారు. అందుకే అనమాట అది అమ్మ కోసం అమ్మ కోసం అని చెప్తున్నా. నాకు అమ్మ అడిగినందుకు ఏదో ఒక చెట్టు పెట్టాలి అట్లా లేదు, ఒక పెద్ద అరుగు కట్టించి కొన్ని ఎన్ని జనరేషన్స్కైనా సరే ఇది మా అమ్మమ్మ ప్లేసు, ఇది మా జేజమ్మ ప్లేసు అని చెప్పి మాట్లాడుకోవాలి. నిజంగా అమ్మ అక్కడికి వస్తుంది అని కూడా నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నా. ఇప్పటికే అమ్మ చనిపోయిన తర్వాత ఇంతకుముందు ఓన్లీ దేవుళ్ళకే పండ్లు పెట్టేదాన్ని. ఇప్పుడు అక్కడ కాచిన ప్రతి పండు ప్రతి పువ్వు ఫస్ట్ అమ్మకే పెడుతున్నా. ఆ ప్లేస్ నేను అమ్మలాగా భావిస్తున్నా. ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది ఒకటే అండి, జస్ట్ త్రీ థింగ్స్ చెప్పడానికి ఈ వీడియో చేశా. నాకు అసలు పర్సనల్ విషయాలు డిస్కస్ చేయడం సోషల్ మీడియాలో అస్సలు నచ్చదు. నా content only cooking, health, organic ఫార్మింగే ఉండాలి. ఇక మీదట కూడా అవే వస్తాయి. ఇలాంటి వీడియోస్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకండి. అంటే పర్సనల్ విషయాలు వేరేటి ఏవి కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను అలాంటి ఛానల్స్ని కూడా చూడను. వాళ్ళు ఎంత సెలబ్రిటీస్ అయినా పర్సనల్ టాపిక్స్, పర్సనల్ థింగ్స్ నాకు నాకు నచ్చదు ఇన్ఫర్మేటివ్ లేకపోతే. ఇది కూడా చాలా మందికి అవేర్నెస్ వస్తుంది. పేరెంట్స్ అందరూ వాళ్ళ హెల్త్ని పట్టించుకోవాలి, వాళ్ళ హెల్త్ని వాళ్ళు చూసుకోవాలి. ఎవ్రీ ఉమెన్ వాళ్ళ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. వి త్రీ మంత్స్కి ఒకసారైనా సరే వాళ్ళు హెల్త్ చెకప్ చేయించుకోవాలి అన్న కన్సర్న్ కోసం. ఎందుకంటే అమ్మని చూసిన తర్వాత నేను చాలా చేంజ్ చేసుకున్నాను. నేను కూడా చాలా ఇంకా హెల్తీ వర్షన్కి టర్న్ అయిపోయింది అనమాట నా లైఫ్. అమ్మ వెళ్ళిపోవడమేమో కానీ ఉన్న వాళ్ళకు చాలా పెద్ద పనిష్మెంట్ లాగా నాకైతే అదే అనిపిస్తుంది. Every moment, every moment, every second. అసలు ఇప్పుడు దసరా నవరాత్రుల్లోనైతే ఎంత గుర్తొస్తుందంటే నాకు మా అమ్మ, అది ఎవరు ఫుల్ఫిల్ చేయరండి. ప్రతిరోజు పూజ అయిపోగానే అమ్మ ఈరోజు ఈ అవతారం అమ్మ, ఈ ఈ నైవేద్యం పెట్టిన నేను అమ్మవారికి, నేను ఈ చీర కట్టుకున్నా అని ప్రతిది అమ్మతో చెప్పుకునేదాన్ని. ఇంతకుముందు అమ్మ తర్వాత దుర్గమ్మ అనుకునేదాన్ని, ఇప్పుడు అన్నిటికీ దుర్గమ్మే. నా హస్బెండ్, నా పిల్లలు, దుర్గమ్మ అంతే అనిపిస్తుంది. So I'm so sorry. చాలా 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 నేను ఈ వీడియో కనుక ఇనీషియల్ డేస్లో చేసి ఉంటే అబ్బో ఇంకా అవుట్ బ్లాస్ట్ అయ్యేదాన్ని. ఇప్పుడు కూడా థింగ్స్ మూవ్ ఆన్ అవ్వాలి. I'm very strong. మా అమ్మ ఎప్పుడు నన్ను నమ్మేది, నువ్వు చాలా స్ట్రాంగ్, నువ్వు చాలా స్ట్రాంగ్ అని. ఎస్, నేను చాలా స్ట్రాంగ్. నేను చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి, బాధ్యతలు చాలా ఉన్నాయి.
సో, అందరూ హెల్త్ ఇన్సూరెన్స్‌లు తీసుకోండి. హెల్తీగా ఉన్నప్పుడే తీసుకోండి. చాలా ఖర్చొస్తుంది. అమ్మకైతే అసలు చాలా అంటే మేము ముగ్గురం అమ్మాయిలమైన మా ముగ్గురి ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ హస్బెండ్స్ మంచివాళ్ళు కాబట్టి అమ్మకి ఎన్ని డబ్బులైనా పెట్టనిచ్చారు. సపోర్ట్ చేశారు. అందరికి అలాంటి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేము కూతుర్లమే, కొడుకులు లేకుండా అమ్మని చూసుకున్నాం. ఆహ్, మీరు కూడా మీ అత్తయ్య, మామయ్య వాళ్ళకైనా, అమ్మ, నాన్నకైనా ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్‌ని ప్రొవైడ్ చేయండి. వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయండి. వాళ్ళని బాగా చూసుకోండి. మీ ఆరోగ్యాలు కూడా మీరు బాగా చూసుకోండి. అంతే. పోయిన వాళ్ళతో మనం పోలేం కాబట్టి, మనము ఎప్పటికిక్కడ ఉండిపోము కాబట్టి, ఉన్నన్ని రోజులు వాళ్ళ ఇష్టాలకు వాళ్ళకెలా నచ్చుతాము మనము అనే దాన్ని బేస్ చేసుకొని, వాళ్ళ ఇష్టానుసారం మనం బతకగలిగితే అదే మనం వాళ్ళకిచ్చే మంచి గిఫ్ట్ అని నేను నమ్ముతా. అంతే అండి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. హెల్తీగా ఉండండి. సో సారీ ఇన్ని డేస్ చెప్పలేదు. ఇప్పుడు కూడా ఒక ఇన్ఫర్మేటివ్ లాగా ఉంటుందని షేర్ చేశాను తప్ప ఆహ్, అంతకంటే ఏం లేదు. ఇక మీదట రెగ్యులర్‌గా మన ఫార్మింగ్ వీడియోస్ అవే వస్తాయి. ఇలాంటి ఆహ్, ఇలాంటి పర్సనల్ థింగ్స్ ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయకండి. I'm so sorry. Thank you. Be healthy. Stay healthy. Bye.